నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైటీలు ప్రవాస మహిళలను పెళ్లి చేసుకునే వారి సంఖ్య చాలా వరకు తగ్గిందని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. వివరాలేకి వెళితే రెండు వేల ఇరవై ఐదు మొదటి ఐదు నెలల్లో కువైట్లో వివాహ విషయంలో గణనీయమైన మార్పు కనిపించింది. కువైట్లోని కువైటీ పురుషులు మరియు అలాగే ప్రవాస మహిళల మధ్య వివాహాలలో గణనీయమైన తగ్గుదల కనిపించింది. అయితే కువైటీ పౌరుల మధ్య సంబంధాలలో స్వల్ప పెరుగుదల కనిపించిందని చెప్పేసి అధికారిక గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో ఇదే కాలంతో పోలిస్తే కువైటీ పురుషులు ప్రవాస మహిళల మధ్య వివాహాలు సుమారు ఇరవై ఒక్క శాతం తగ్గాయి. ఈ సంవత్సరం మొత్తం రెండు వందల ముప్పై అటువంటి వివాహాలు నమోదయ్యాయని చెప్పేసి, అలాగే గత సంవత్సరం మనం చూసుకుంటే రెండు వందల తొంభై ఏడు మంది కువైటీలు బయట దేశాలకు సంబంధించిన మహిళలను పెళ్లి చేసుకోవడం జరిగింది. కానీ ఈ సంవత్సరం రెండు వందల ముప్పై ఆరు మంది కువైటీలు మాత్రమే బయట దేశాలకు సంబంధించిన ప్రవాస మహిళలు పెళ్లి చేసుకోవడం జరిగింది. అలాగే కువైటీ మహిళలు అలాగే కువైటీ పురుషులు ఎవరైతే ఉన్నారో కువైటీ మహిళలను పెళ్లి చేసుకునే వారి సంఖ్య మూడు శాతం పెరిగిందని చెప్పేసి, గత సంవత్సరం రెండు వేల నూట ఒక్క మంది కువైటీ పురుషులు కువైటీ మహిళలను పెళ్లి చేసుకుంటే గత సంవత్సరం రెండు వేల నలభై ఆరు మంది కువైటీ మహిళలను పెళ్లి చేసుకుంటే ఈ సంవత్సరం రెండు వేల నూట ఒక్క మంది మనం చూసుకుంటే కువైటీ పురుషులు కువైటీ మహిళలను పెళ్లి చేసుకున్నారని చెప్పేసి, అలాగే Gulf మహిళలతో కూడా వివాహాలు గత సంవత్సరం తొంభై ఆరు నుంచి డెబ్బై ఐదుకు తగ్గాయని చెప్పేసి, ప్రస్తుతం కువైటీ పురుషులు ఎవరైతే ఉన్నారో కువైటీ మహిళలను ఎక్కువగా పెళ్లాడుతూ ఉన్నారని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.